బాబులకే బాబు, కళ్యాణ్ బాబు, బాబులకే బాబు, కళ్యాణ్ బాబు, బాబులకే బాబు, Kalyan Babu. Twinkle twinkle little star, Pawan Kalyan power star. Twinkle twinkle little star, Pawan Kalyan power star.
ఈసారి ఓజీకి సవాల్ లేచాయి.
కానీ హీరో వల్ల డైరెక్ట్ ఇటు కొట్టాడు.
సుజీత్ అన్నకి ఖచ్చితంగా గుడి కడతాం, గుడి కడతాం.
ఒకటే మాట, OG ముందు సుజిత్తు, OG తర్వాత సుజిత్తు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఒక్కడే దేవుడు, రెండు తెలుగు రాష్ట్రాలకు ఒక్కడే దేవుడు, ఒక్కడే బాబు, ఒక్కడే బాబు.
P commercial cinema, P commercial cinema. Kalyan Babu చింపాడు.
Ramp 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 ఆడిచ్చేసాడు Kalyan Babu. Sujith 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 director difference. Kalyan Babu attitude పూర్తిగా డిఫరెన్స్, పూర్తిగా Kalyan Babu attitude difference, Kalyan Babu attitude difference పూర్తిగా. ఒక విషయం చెప్తున్నా, అందరూ 100 crore share లేదు, 100 crore share లేదు అని చెప్పారు. 100 crore share కాదు, 100 crore share రేపు మధ్యాహ్నం కల్లా రాకపోతే రేపు పొద్దున మాట్లాడుకుందాం.
100 కాదు 400 కానీ
కళ్యాణ్ బాబు కళ్ళు చూపిస్తాం.
అది తెలంగాణలోనే కాదు, ఏపీలో కూడా కలిసి అంటే ఏంటో చూపిస్తాం. ఆ టైం ఇప్పుడు నుంచి స్టార్ట్ అయింది. ఇదే
రెండు తెలుగు రాష్ట్రాలకి ఒక్కడే దేవుడు
కళ్యాణ్ బాబు.
ఇంకో 10 ఏళ్ల వరకు ఏది ఇండస్ట్రీ కాదు, ఒక్కటే ఒక్కటే.
ఇచ్చేసాం, ఇచ్చి పడేసాం, గెలిచేసాం.
OG 2 ఉందండి, OG 2 ఉంది.
సెకండ్ హాఫ్ మాత్రం excellent, super hit.
Deepavali, Sankranti, Christmas, Ramzan, new year ఎన్ని పండుగలు ఉన్నాయో అన్ని పండుగలు ఒకే రోజు ఇస్తే ఎలా ఉంటుందో అలా ఉంది OG.
చాలా సూపర్ సూపర్ హిట్ సినిమా, చాలా బాగుంది సినిమా, చాలా బాగుంది. Super hit, bumper offer.
సూపర్ సూపర్ అమ్మా.
సినిమా చాలా బాగుంది. Pawan Kalyan మేము ఊహించిన దానికంటే, మేము జాన్విక్ సినిమా ఇంగ్లీష్లో చూశాను, నేను తెలుగు జాన్విక్ చూస్తున్నా. ఫస్ట్ టైము Pawan Kalyan ని ఒక గ్యాంగ్స్టర్గా చూపించి ఎలా చూపించారంటే అసలు తెలుగులో కూడా ఇప్పటివరకు Pawan Kalyan ఎవరు కూడా చూపించలేదు, అంత బాగా చూపించాడు. మేము సుజిత్కి మటుకి చెయ్యి ఎత్తి దండం పెడతాను అంతే. బ్లాక్ బస్టర్.
రాంపులే సినిమా మాత్రం సూపర్ గా ఉంది.
Pawan Kalyan
కళ్యాణ్ బాబు కల్ట్ చూపిస్తాం ఇక్కడ, కళ్యాణ్ బాబు కల్ట్ చూపిస్తాం అంతే. ఏమన్నా సినిమా మాత్రం మొత్తం బీజిఎం మాత్రం రాంపులే.
సినిమా సూపర్, బీజిఎం కేక.
నా పేరు రాజేష్ నాయుడు. రేపు పొద్దున్న నేను మాట్లాడతా. సినిమాకి దమ్ము ఉంటే నువ్వు నెగిటివ్ రివ్యూ చెప్పరా, రేపు పొద్దున్న నేను మాట్లాడతా నీతో. ఈ సినిమాకి ఒక్క పాయింట్ చెప్పరా చాలు.
ఇప్పుడు పవర్ స్టార్ పవర్ స్టార్మ్ గురించి బాగా చూపించాడు కదా, మరి సెకండ్ పార్ట్ ఎలా ఉన్నా అనుకుంటున్నారు మీరు?
ఫస్ట్ పార్ట్ చూస్తేనే ఇప్పుడు ఈ రేంజ్ లో వచ్చింది. సెకండ్ పార్ట్ చూస్తే రేపు పొద్దున సవాల్ లేస్తే థియేటర్ లో, సవాల్ లేస్తే థియేటర్ లో, సవాల్ లేస్తే.
Firestorm అంటే ఏంటో
హీరోయిన్ ఉన్నంత సీన్ వరకు థియేటర్ మొత్తం దద్దరిల్లింది. కళ్యాణ్ బాబు ఉన్నంత వరకు OG పార్ట్ 2
మూవీ మొత్తం బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది. హీరోయిన్ కూడా బాగుంది మొత్తం.
Firestorm చూపించారా లేదా?
చూపించారు. రికార్డ్స్ అన్ని బ్రేక్.
పార్ట్ 2 ఎలా ఉంది అనుకుంటున్నారు?
పార్ట్ 2 ఇంకా బాగుంటుంది.
Seriously cinema Kalyan Babu miss this Kalyan Babu. ఇన్ని రోజులు ఈ కళ్యాణ్ మిస్ అయ్యాం. Sujeeth back, brother back, Kalyan Babu back. జై కళ్యాణ్ బాబు. అన్ని రికార్డులు బ్రేక్ అవుతాయి. ఏ దేవుని రికార్డు ఉందో ఖచ్చితంగా దేవుళ్ళు అన్ని బ్రేక్ అవుతాయి. అన్ని కళ్యాణ్ బాబు. రెండు తెలుగు రాష్ట్రాలకి ఒక్కడే దేవుడు. జై Kalyan Babu. Thaman special mention to Thaman.
సుజిత్కి ఎలా thanks చెప్పాలో కూడా తెలియట్లేదు. మా పవర్ సుజిత్ కళ్యాణ్ బాబు నీకు మా వింటేజ్ కళ్యాణ్ బాబుని మాకు చూపించాడు. నెక్స్ట్ లెవెల్ తమన్. అసలు 3 అవర్స్ నేను నుంచునే సినిమా చూశాను, కూర్చునే ఛాన్స్ ఎక్కడ ఇవ్వలేదు. అసలు ఈ ఒక్క సీన్, ఆ సినిమా మొత్తం సీనే. One man show power star Pawan Kalyan. ఆయన అసలు vintage power star is back. Vintage power star ని మాకు, ఖుషీలో ఉన్న పవర్ స్టార్ ని, బద్రీలో ఉన్న పవర్ స్టార్ ని మాకు చూపించారు. Thank you Sujeeth, thank you so much, thank you so much. నీకు జీవితాంతం రుణపడి ఉంటాను సుజిత్ అన్న. Thank you అన్న. జిందాబాద్ Kalyan Babu, original gangster of Tollywood, power star Pawan Kalyan జిందాబాద్.
నాచ్ ఉందండి. లైక్ Pawan Kalyan టాప్ నాచ్, ఇంకా టాప్ నాచ్ అంటే టాప్ నాచ్. మెంటల్ మాస్ సినిమా మొత్తం, మెంటల్ మాస్.
చూసాక అసలు మాటలు లేవు.
ఒకటే ఒక డైలాగు తమనన్న అందరి తరపున చెప్పాడు. ఫ్యాన్స్ అందరికి మీసం ఒక్కసారి తిప్పుకుంటాం కాదు, ఈ సినిమా చూసి 100 సార్లుకి ఒక మాట చాలండి. మేసం
డైరెక్టర్ సుజిత్ కి గుడి గ్యారంటీ, డైరెక్టర్ సుజిత్ కి గుడి గ్యారంటీ. ఇంటర్వెల్ కి సవాల్ లెగస్తాయి.
ప్రతి అభిమానికి మీసం తిప్పే సినిమా ఇది. ఇది ఒకటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అంటే ఇదే ఇక ఫైనల్. ఇక ఇంతకు మించి తెలుగు ఇండస్ట్రీకి ఇంతకు మించి అసలు ఎన్నిసార్లు అండి ఇంకేం చెప్తాం మీకు, అసలు ఒక్కసారి చెప్పడం లేదండి.
రేపు మళ్ళీ మార్నింగ్ వెళ్తున్నా. మీకు ఎలా అనిపించింది? కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు కల్టి చూపించాం. నా తలలు జాగ్రత్త, బాంబే వస్తున్నా తలలు జాగ్రత్త.
బాగుంది, హిట్ కొట్టేసాం, రికార్డ్ బ్రేక్ చేసాం, బ్లాక్ బస్టర్ చేద్దాం. అయిపోయింది ఇంకా ఫినిష్. విజిల్ వచ్చా? కొనుక్కుని వద్దాం అనుకున్నా కానీ దొరకలేదు.
బిగ్గెస్ట్ ఫిల్మ్ ఇది అయింది.
ఇంకా డైరెక్టర్ గురించి ఎలా తీశారు?
డైరెక్టర్ చాలా బాగా తీశాడు, అతను ఫ్యాన్ ఫాలోయింగ్ తోని బాగా తీశాడు. జానీ వచ్చింది, బాగుంది గన్న మీద.
ఇదే review.
First movie first half ఏమనిపించింది?
ఫస్ట్ హాఫ్ చాలా బాగుందండి. సెకండ్ హాఫ్ క్లైమాక్స్ మాత్రం చాలా బాగుంది. శ్రియారెడ్డి గారిది, అర్జున్ దాస్ క్యారెక్టర్ చాలా బాగుంది.
సెకండ్ హాఫ్ లో ఏం చెప్తారు?
సెకండ్ హాఫ్ క్లైమాక్సే. క్లైమాక్స్ వాళ్ళు ఈయన శిక్షణ ఇచ్చిన వాళ్ళు వస్తారు, వీళ్ళు ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళు వస్తారు, 12 మెంబర్స్.
చాలా
12 ఏళ్ళకి ఒకసారి మళ్ళీ 12 ఏళ్ళకి తుఫాన్ వచ్చింది. This is power star redemption. This is only power star redemption. బయట అంబులెన్సులు పెట్టుకోవాలి, అంబులెన్సులు పెట్టుకోవాలి. 50 సంవత్సరాల తర్వాత హార్ట్ పేషెంట్స్ ఇక్కడ ఉండకూడదు. ఎందుకంటే ఓజస్ గంభీరా బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు.
As a Pawan Kalyan fan గా నేను ఈ మూవీ చూడలే. రేపు సాయంత్రం 7:45కి ఎల్ఈపిఎల్లో నేను చూడబోతున్నా. అప్పటి వరకు నేను వినండి వినండి వినండి, అప్పటి వరకు నేను ఈ సినిమా చూడను. ఎందుకంటే నేను చూస్తే నాకు Pawan Kalyan ఫ్యాన్ కాబట్టి నేను చాలా గొప్పలు చెప్తాను. నేను చెప్పట్లా, నేను బయట అందరి దగ్గర రివ్యూ తీసుకుంటున్నాను. సినిమా ఎలా ఉందని అడుగుతా ఉన్నాను. ఇప్పుడు వరకు 100 మందిని అడిగాను, 100 మందిని అడిగాను. దగ్గర దగ్గరగా 80-90 మంది OG OG.
OG cinema blockbuster. ఈసారి దసరాకి అమ్మవారి కొత్త అవతారం అంటే ఏదో అనుకున్నాం. OG వచ్చాక అమ్మవారి గుళ్ళో ఉండి ఎంత నిండిద్దో OG blockbuster box office కూడా నిండిపోద్ది అంతే. అమ్మవారి గుడి ఎలా నిండిపోద్దో ఈ బాక్స్ ఆఫీస్ కూడా OG థియేటర్ల దగ్గర నిండిపోద్ది. OG blockbuster.
Pawan Kalyan fans చెప్పండి, ఎలా ఉంది సినిమా?
కళ్యాణ్ బాబు కళ్ళు చూపించా. విజయవాడకి ఉత్సవాలు ఇప్పుడు కాదు, ఇప్పుడు
ఇది నిజమైన దసరా పండుగ.
మూవీలో సుజీత్ అన్నకి ఏం తీయాలో తెలుసు, మా కోసం ర్యాంప్ ఇచ్చాడు మూవీ. మామూలుగా లేదు. రెండు రాష్ట్రాలకి ఒక్కడే దేవుడు.
Movie first half how you felt?
అదిరిపోయింది ఫస్ట్ హాఫ్, అసలు మామూలు లేదు.
ఎలా అనిపించింది?
తమన్ అసలు దోలు తీర్చాడు అసలు, సూపర్
సూపర్. డైలాగ్ ఏదైనా ఒకటి చెప్తారా?
డైలాగ్
చేయొచ్చు.
ఓన్లీ గంభీరాస్లా అని చెప్పండి.
అసలు సినిమా సూపర్. అసలు తమన్ చించేశాడు. సెకండ్ హాఫ్ మాత్రం ఇంకా కొద్దిగా బాగా డెప్త్ గా పెట్టాల్సింది స్టోరీ మాత్రం.
సినిమా మాత్రం
OG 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 Kalyan Babu hit కొట్టాడు,
హిట్ కొట్టాడు. మా ఫ్యాన్స్ అందరూ ఆకలి తీర్చేశాడు సుజిత్ బాయ్. అసలు ఫ్యాన్ బాయ్ సినిమా తీస్తే ఎలా ఉంటుందో.
బాగుంది, సూపర్ ఉంది. సెకండ్ హాఫ్ కూడా చాలా బాగుంది. ఫైట్స్ అయితే అసలు ultimate, next level.
Power star style ఎలా అనిపించింది? పవర్ స్టార్ స్టైల్
చాలా బాగుంది, చాలా బాగుంది. Amazing cinema, super hit.
Best scene ఏమనిపించింది?
మొత్తం అన్ని బెస్ట్ సీన్లే, స్టార్టింగ్ కాడ నుంచి ఎండింగ్ వరకు అన్ని బెస్ట్ సీన్లే.
అన్ని బెస్ట్ సీన్.
బెస్ట్ సినిమా చెప్పండి.
హిట్టా బ్లాక్ బస్టరా?
చెప్పనా? మేము నమ్ముకున్నాడు గొప్పోడు, మేము నమ్ముకున్నాడు గొప్పోడు.
Hero Pawan Kalyan only director, one hero director.
ఇచ్చాడా లేదా?
Hit కొడదారని ఎవరు వస్తారు రండి.
హిట్టా బ్లాక్ బస్టరా?
బ్లాక్ బాస్టర్ కి మించి
కాదు, Pawan Kalyan డైరెక్టర్ అని నిరూపించారు. ఆయనకి యాక్సెప్ట్ దండం పెడతానికి.
రికార్డులన్నీ కొట్టేశాం, కృష్ణా జిల్లా రికార్డ్స్ చేస్తాం. పుష్ప పుష్ప అన్నారుగా, పుష్పని బ్రేక్ చేసేసాం.
ఒకటే డైలాగు, ఒకటే డైలాగు, కళ్యాణ్ బాబు దెబ్బ ఇండస్ట్రీ అబ్బా
అబ్బా అనిపించింది.